హలో హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే లాంగ్ వీడియో అనమాట. మ్యారేజ్ బ్లౌజులు చూపిస్తున్నాను మా ఆడబిడ్డ ఎలా ఉన్నాయి అంటే బ్లౌజులు బ్లౌజుకి అయితే ఒక మోడల్ అయితే ఇచ్చాను అనమాట. ప్లీజ్ ఎవరు కూడా ఎవరు కూడా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు మోడల్స్ అర్థమవుతాయి. మీకు కూడా లేడీస్ అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. అలా ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, సరేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే స్టార్ట్ చేద్దాము. ఎక్కువగా చెప్పే కొంది ఇంకా వస్తూనే ఉంటుంది కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే ఇంకో ఈ శారీకి అయితే నేను ఇలా అయితే ఇచ్చానమాట. బోట్ నెక్ స్టైల్లో లోపల బెల్ అదే బాల్స్ అయితే ఇచ్చానమాట. బటన్ అయితే ఇచ్చాను ఇక్కడ. హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చాడనమాట. ఓకే అండి, ఇదొక ఇదొక శారీ. ఇదైతే మాకు వలిమాకి అయితే కడతారంట, వలిమా శారీ అనమాట ఇది. దీనికైతే ఈ బ్లౌజ్ అనమాట. ఆల్రెడీ వాడే ఆల్రెడీ వాడే ఇచ్చాడు వర్క్, కానీ ఇది కుట్టేటప్పుడు మాత్రం మామూలుగా లేదండి. ఎన్ని దాదాపు చాలా వరకు సూదులు అనేది ఇదైపోయాయి, స్మాష్ అయిపోయాయి, చాలా వరకు విరిగాయి, చేతిలో కూడా గుచ్చుకున్నాయి. అదనమాట. స్టోన్స్ వస్తే ఇదనమాట కష్టం, చాలా కష్టం, చాలా ఇదైపోయామన్నమాట. ఈ శారీకి అయితే ఈ శారీ వచ్చేసి నార్మల్ పట్టు శారీ ఇదనమాట. దీనికైతే నేను ఇలా చేయించాను, వర్క్ చేయించాను, అంటే కంప్యూటర్ వర్క్ చేయించాను అనమాట. ఇది సింపుల్గా సింపుల్గానే అడిగారు వాళ్ళు, సింపుల్గా చేయించాను. హ్యాండ్స్కి అయితే ఇలా డ్రాప్ అయితే ఇచ్చేసి ఇలా అయితే వేసారు. కాకపోతే ప్లెయిన్గా వేయాల్సింది, తను వచ్చేసి బార్డర్ మీద వేసింది, కొంచెం లుక్ అనేది తగ్గింది. చూసారు కదా ఎలా ఉంది శారీ అండ్ బ్లౌజ్, కామెంట్ చేయండి. ఇంకో శారీ వచ్చేసి ఇదనమాట. ఇది పట్టు శారీ, పట్టు శారీ ఇది బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ అయితే నేను ఇలా అయితే వర్క్ ఇప్పించానమ్మా. కానీ వాళ్ళు ప్లెయిన్ బ్లౌజులు తీసుకొని చేయించుకోమంటే అంత వద్దులేమ్మా, మాకు అంత ఇది లేదన్నారు. అందుకని నేనైతే ఫుల్ హ్యాండ్ వర్క్ అయితే చేయించాను. ఎట్లా చేయించాను అనమాట. అయినా లుక్ బాగుంది, బయట ఇంకా బాగుంది, లోపల వీడియోలో కొంచెం అంత క్లారిటీ అయితే ఏమీ లేదు. చూసారు కదా ఎలా ఉందో, ఇలా అయితే ఉందన్నమాట. ఫ్రంట్ కూడా ఇలా ఒక సైడ్ ఇచ్చారు. ఈ శారీకి ఈ బ్లౌజ్ అనమాట. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇచ్చాడు. నేను వర్క్ అయితే చేయించాను అనమాట. ఇంకొకటి వచ్చేసి ఈ శారీ, ఇది పట్టు టైప్ స్టైల్ అనమాట. మా ముస్లిమ్స్లో ఎక్కువ ఏంటంటే ఎక్కువగా వర్క్కి ఇష్టపడతారు. కాకపోతే ఇప్పుడు మీ స్టైల్లో కూడా దిగారనమాట. చాలామంది హిందూ స్టైల్లో కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. ఇంకొన్ని దానికైతే నేనైతే ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చానమాట. కట్ వర్క్ ఇచ్చి ఇలా వైట్ పూసలు అయితే ఇచ్చాను. హ్యాండ్స్ కూడా సేమ్ కట్ వర్క్ అనమాట. చూసారు కదా, హ్యాండ్స్కి సేమ్ కట్ వర్క్. కానీ పీజింగు ప్లస్ మళ్ళీ పైపింగు చాలా ఇదైపోయిందండి. దీనికి ఈ మోడల్ అనమాట. ఇది హ్యాంగిల్స్ అయితే ఈ స్టైల్లో ఇచ్చానమాట. ఇదైతే only normal normal sari, daily వేర్కైనా కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కైనా కట్టుకుంటారు. అలాంటి శారీకి నేనైతే సింపుల్గా ఇలా పలక నెక్ అయితే అంటే స్క్వేర్ నెక్ పెట్టేసి ఓన్లీ పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చానమాట. ఓన్లీ సింపుల్గా పఫ్ రాసి బుట్ట హ్యాండ్స్ అంటారు కదా, అవి ఇచ్చానమాట. ఇది ఆ శారీ అనమాట. సేమ్ ఇది కూడా అంతే అండి, సేమ్ ఇది కూడా అంతే. సింపుల్ శారీ, కానీ చీరలు మాత్రం సింపుల్గా ఉన్నా చాలా బాగున్నాయి. దీనికి సింపుల్గా స్టార్ నెక్ అయితే ఇచ్చాను అనమాట. బ్యాక్ సైడ్ స్టార్ నెక్ అయితే ఇచ్చాను. ఇలా హ్యాండ్స్ అయితే నార్మల్గానే ఇచ్చేసాను. ఇవి డైలీ వేర్ కన్నా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఇలా అయితే ఇచ్చాను అనమాట. ఇది ఒకటి ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్. ఆ శారీ అనమాట ఇది. చూసారా ఎలా ఉందో శారీ అయితే. ఇది ఒక ఇదొక కలరు. దీనికైతే నేను కొంచెం డిఫరెంట్గా హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చాడు. నేను బ్యాక్ సైడ్ అయితే ఇలా ఇచ్చాను అనమాట. ఇలా అయితే ఇచ్చాను, బాగుండిద్దిలే అని చెప్పేసి కొత్తగా ట్రై చేశాను ఫ్రెండ్స్. కాకపోతే ఇందులో కట్ వర్క్లు పెడతారు, అన్నీ పెడతారు. కాకపోతే నేను కొత్తగా ట్రై చేశాను. అన్నిటికీ వైట్ వైట్ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా ట్రై చేశాను అనమాట. హ్యాండ్స్ అయితే ఇవి కట్ వర్క్ ఇచ్చాడు అనమాట. ఈ శారీకి ఇదనమాట. మాకు పెళ్లి రోజు అంటే మాకు పెళ్లి రోజు అంటే నికా అంటే పెళ్లి రోజు కడతారు మాకు రెడ్ శారీ. ఫుల్ రెడ్ అంటే మాకు మెయిన్ రెడ్ లేకపోతే మ్యారేజ్ లేదనమాట. ఆ రెడ్ శారీకి ఈ రెడ్ బ్లౌజ్కి ఆల్రెడీ వర్క్ అయితే ఇచ్చాడు. ఇంకా దీనికి ఏం చేసేది ఏమీ లేక ఇక్కడ సరిపోకపోతే నేను ఇలా ముక్క అయితే కట్టాను అనమాట. బార్డర్ కంపల్సరీ ఉండాలి అంటే ఇలా మొక్క అయితే ఇచ్చాను అనమాట. ఇదనమాట రెడ్ శారీ. చూసారా ఎంత హెవీగా ఉందా, మామూలుగా లేదండి. పెళ్ళిళ్ళు అద్దరిపోవాలి, పెళ్లి కూతురు అనమాట, అలా ఉందనమాట. మాకు మా మ్యారేజ్లో ఏంటంటే దాదాపు ఒకటి రెండు మూడు అలా అయితే ఏం కాదు, తీసుకుంటే ముప్పై శారీస్ అట్లా ఫార్టీ శారీస్ కూడా తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే అమ్మాయి ఏంటంటే మళ్ళీ తర్వాత కుట్టించుకోవడానికి వీలుగా ఉండిద్దో లేదని చెప్పేసి దాదాపు ఒక నేనైతే ఒక పదిహేను బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను అనమాట. ఎయిట్ డ్రెస్సులు అయితే స్టిచ్ చేశాను. ఆ ఎనిమిది డ్రెస్సులు కూడా వీడియో తీశాను చూడండి. అన్నీ వర్క్లు అనమాట. మా ముస్లిమ్స్లో ఎక్కువ వర్క్. ఇది ఒక శారీ అనమాట. ఈ శారీకి వచ్చేసి ఆల్మోస్ట్ ఇది కూడా వర్క్ చేయించాను. బ్యాక్ సైడ్ అయితే ఏమీ రాలేదు, ఇలా కట్ వర్క్ ఇచ్చాను అనమాట. ఇలా కట్ వర్క్ ఇప్పించేసి ఇట్లా అయితే వర్కులు చేపించి హ్యాండ్స్కి వచ్చాయన్నమాట. చూడండి హ్యాండ్స్ కూడా సజ్జ ఎంత కాస్ట్ పెట్టి కొన్నా కూడా హ్యాండ్స్కి అయితే ముక్కలు పడుతున్నాయి అనమాట. చూసారా, నేనైతే వీటికి ఇలా కట్ కట్ పూసలు అయితే కుట్టాను అనమాట. సేమ్ అందులో వచ్చినట్లు ఉండిద్ది అని చెప్పేసి. కానీ బయట ఇంకా సూపర్గా ఉన్నాయి. నా అసలు క్లారిటీ రాలేదేమో ఏంటో, కొంచెం డల్నెస్ అనేది కనపడుతుంది. చూసారా, ఇదైతే కట్ వర్క్ ఇలా ఇచ్చాను అనమాట ఈ ఈ శారీకి అయితే. ఇంకొక శారీ సేమ్ అదే మోడల్లో ఈ శారీ చూసారా, దగ్గ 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 నైట్ మాత్రం సూపర్గా ఉంటాయండి శారీస్, మామూలుగా లేదు కదా, అలా ఉన్నాయి. ఈ శారీకి వచ్చేసి నేను మా ఇంట్లో అయితే నెక్ ప్యాచ్ ఉందనమాట, ఒక్కటి కూడా లేదని చెప్పేసి ఇదైతే వేసేసా. కానీ కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక శారీ. ఇంకొక శారీ ఉంది, ఒక్క నిమిషం ఇంకో శారీ చూపిస్తాను. జిగేల్ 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 రాణి అన్నట్టే ఉంటుంది, అట్లా ఉందన్నమాట చీర. కానీ మేము స్టిచ్చింగ్ చేసేటప్పుడు మామూలుగా లేదండి ఈ శారీ అయినా ఈ శారీ బ్లౌజ్ అయినా సరే. అస్సలు చూడండి శారీ ఎలా ఉందో, అస్సలు హెవీగా కింద పైన బోర్డర్ అనమాట. చూడండి బా ఎంత బాగుందో కదా. ఈ శారీకి ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా ఇచ్చాడనమాట. హ్యాండ్స్కి ఇలా బ్యాక్ సైడ్ నేనైతే ఇలా వర్క్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ ఏ వర్క్ రాలేదు, ఓన్లీ హ్యాండ్స్ వర్క్ ఇచ్చాడనమాట. నేనైతే ఇలా బ్యాక్ సైడ్ ఇలా వర్క్ చేపించి మిర్రర్స్ అయితే అంటించాను చూడండి. కొంచెం అందులో షేడింగ్ వచ్చింది కదా, చూసారా. ఇలా వర్క్ ఉన్న వాటికి మనం మోడల్స్ పెడితే అంతగా క్లారిటీ ఉండదు కాబట్టి నేనైతే వర్క్ ఇలా చేపించాను అనమాట. బ్యాక్ సైడ్ వరకు వర్క్, ఫ్రంట్ వర్క్ ఇలా వర్క్ అనమాట ఈ శారీకి. కానీ ఫాల్ కూడా వేయతి కాలేదు. నా పిల్లలు మాత్రం అంటే ఫాలు చేతితో కుట్టించాను అనమాట. ఫాలు మళ్ళీ కింద మనకి విడిలిపోతూ ఉంటాయి కదా, చూసారా శారీ. కానీ పార్టీ వేర్లకి సూపర్గా ఉంటుంది కదా ఇదనమాట. ఇది పసుపు రోజు కట్టుకుంటారు, మాకు పసుపు ఉండిద్ది కదా హల్దీ ఫంక్షన్కి అనమాట, అట్లా అనమాట తీసుకున్నారు వాళ్ళు. ఇంకా బ్లౌజ్ అనమాట ఇది. చీర మొత్తం ఇది కూడా పట్టు టైపేనండి, కాకపోతే ఈ కలర్ అనమాట. చీర ఎక్కడో కనపడలేదు, కానీ వాళ్ళు వచ్చి ఉన్నారు వేరే ఊరు అనమాట. మా మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయి, అంటే నాకు మా ఆడబిడ్డ అనమాట, తన మ్యారేజ్ అనమాట. ఇవన్నీ తనవే వచ్చారు కాబట్టి నేనైతే శారీ చూపించట్లేదు, సారీ. శారీ అయితే ఎక్కడో పడిపోయింది, ఎక్కడో ఉంటుంది, బట్ మీకైతే ఇలా చూపిస్తాను అనమాట. చూసారు కదా, ఇదొక బ్లౌజ్.
కానీ అన్ని స్టోన్స్ ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. అదనమాట. నాకు ఈ ఇబ్బందిలో ఫీవర్ కూడా వచ్చింది. వాళ్ళు బ్లౌజులు ఇచ్చారు, నాకు ఫీవర్ వచ్చింది. మళ్ళీ ఫీవర్ వచ్చింది, మరి బ్యాక్ సైడ్కి ఇస్తే ఎలా అని చెప్పేసి ఎలాగో అలాగా మెడిసిన్ వాడుకుంటా ఎలాగో అలాగా త్రీ డేస్లో three days within three డేస్లోనే నేను ఫిల్అప్ చేసేసాను, మొత్తం కుట్టేసేసాను అనమాట. అదనమాట. మనం అనుకుంటే అలా చేస్తాం, అనుకోకపోతే ఎన్ని రోజులైనా అలానే ఉంటాయి. అదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఆన్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అబ్బా, thank you, thank you so much.